నాగరాజు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీమవరం శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట చురుకువాడ శ్రీనంగరాధ రాజు ఓసి క్షత్రియ తణుకు కార్మూరు వెంకట నాగేశ్వరరావు బిసి యాదవ ఉండి పివిఎల్ నరసింహరాజు ఓసి క్షత్రియ తాడేపల్లిగూడెం కొట్టు సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బీసీ సెట్టుబలిజ చింతలపూడి కంబం విజయరాజు ఎస్సి నోజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పారావ్ ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఒంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటారు ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటారు బీసీ గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు ఓసి కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగయ్యపేట సామినేని ఉదయభాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజనీ బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మశాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్దకూరపాడు నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ బ్రహ్మయ్య నాయుడు ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల ఓసి రెడ్డి చిలకలూరుపేట కావేటి శివనాగమనోహర్ నాయుడు ఓసి కాపు నర్సరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఓసి రెడ్డి మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రెడ్డి రేపల్లి డాక్టర్ ఈవూర్ గణేష్ బీసీ గౌడ బాపట్ల కోణ రఘుపతి ఓసి బ్రాహ్మిన్ వేమూరు వేమూరు విరుకూటి అశోక్ బాబు ఎస్సీ సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఎస్సీ అద్దంకి పానేం చిన్న హనీం రెడ్డి రెడ్డి పర్చూర్ యాదం బాలాజీ ఓసి బలిజ చీరాల కరణం వెంకటేష్ ఓసి కమ్మ దర్శి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి ఎర్రగొండలపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఎస్సి గిద్దలూరు కొండూరు నాగార్జున రెడ్డి ఓసి రెడ్డి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు వాసు అంటారు రెడ్డి కొండెప్పి ఆదిమూల సురేష్ ఎస్సి కనిగిరి దాడడ్ల నారాయణ యాదవ్ బీసీ యాదవ మర్కాపురం అన్నే రాంబాబు ఓసి వైశ్య కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్ బీసీ యాదవ కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓసి రెడ్డి కొవ్వూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓసి రెడ్డి నెల్లూరు సిటీ నెల్లూరు సిటీ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం నెల్లూరు రూరల్ ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఓసి రెడ్డి ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓసి రెడ్డి ఆత్మకూర్ మేకపాటి విక్రమ్ రెడ్డి ఓసి రెడ్డి సర్వేపల్లి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఓసి రెడ్డి గూడూరు మేరిగా మురళీధర్ ఎస్సీ శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఓసి రెడ్డి సూల్లూరుపేట కలివేటి సంజయవయ్య ఎస్సీ వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఓసి రెడ్డి తిరుపతి భూమన అభినయ్ రెడ్డి ఓసి రెడ్డి సత్యవీడు నూకతోటి రాజేష్ ఎస్సీ కుప్పం కృష్ణ రాఘవ జయేంద్ర భారత్ భరత్ ఇతన్ని వెన్నుకుల క్షత్రియ బిసి వెన్నుకుల పల్మనేరు నాగ్ వెంకట గౌడ్ బిసి గౌడ చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓసి రెడ్డి జీడి నీళ్ళూర్ కల్వత్తూర్ కురులక్ష్మి కృపాలక్ష్మి ఎస్సీ నగరి ఆర్కే రోజా పూతల్పట్టు సునీల్ కుమార్ ఎస్సీ చిత్తూర్ మెట్టపల్లి చంద్ర విజయనాథ్ రెడ్డి రెడ్డి మదినేపల్లి నాసిర్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం పొంగనూర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓసి రెడ్డి పీలేరు చింతల రామచంద్ర రెడ్డి ఓసి రెడ్డి తంబల్పల్లి తంబల్పల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి రెడ్డి రాజంపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డి ఓసి రెడ్డి కోడూరు కోరుముట్ల శ్రీనివాసులు ఎస్సీ రాయచోటి గడికోట శ్రీ శ్రీకాంత్ రెడ్డి ఓసి రెడ్డి జమల్మడుగు డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి ఓసి రెడ్డి కడప ఆంజద్ భాషా షేక్ మైనారిటీ బీసీ ముస్లిం బద్వేల్ డాక్టర్ దాసరి సుధా ఎస్సి లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కమలాపురం పోచం రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మైదుకూర్ రఘురాం రెడ్డి సిట్టిపల్లి ఓసి రెడ్డి పొద్దుటూరు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కోడుమూరు డాక్టర్ ఆదిమూలు సతీష్ ఎస్సి ఆదోని ఎల్లారెడ్డిగిరి సాయి ప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కర్నూల్ మహద్ మహమ్మద్ ఇమ్తియాజ్ మైనారిటీ బీసీ ఐఏఎస్ ఆఫీసర్ ఇతను మంత్రాలయం రెడ్డి గిరి బాలనాగి బాలనాగిరెడ్డి ఓసి రెడ్డి ఎమిగ్నూర్ బుట్ట రేణుక బిసి కురణి పత్తికొండ కన్గండ్ కన్గాటి శ్రీదేవి ఓసి ఆలూరు బుస్నేని ఉరిపాక్షి